హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి నేను బ్లౌజ్ స్టిచ్ చేసే విధానం మీరు చూస్తూ నేను చెప్పే కొన్ని విషయాలు టైలరింగ్ గురించి సంబంధించినవి మాత్రమే మీకు అర్థమయ్యే విధంగా నిజంగా నా జీవితంలో జరిగినవి, అలాగే కొంతమందికి ఇలాంటివి కామన్గా జరుగుతాయి అన్నమాట ప్రతి టైలర్కి. అలాంటి విషయాల గురించి అయితే మాట్లాడుకుందాం. అలాగే మనకు వర్క్ రాకుండా ఉండటానికి కూడా కారణాలు కొన్ని ఉంటాయి, అది కూడా చెప్పేస్తాను చూడండి ఏంటనేది. వర్క్ పెరగాలి అంటే ఏం చేయాలి, అసలు ఎలా పెంచుకోవాలనేది కూడా నాకు తెలిసినవి నేను కొన్ని చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా మనకి, హైప్ మార్క్స్ కూడా ఇచ్చేసేయండి. ఇక్కడ వచ్చేసి నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నానండి. Already main cloth, lining cloth రెండు జాయింట్ చేసేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఇలా అన్ని జాయింట్ చేసి పక్కన పెట్టేసి స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తాను. బ్లౌజ్ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా మనం బ్లౌజులు నేర్చుకుంటున్నాం అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకున్నప్పటి నుంచి చెప్తాను మీకు. బ్లౌజులు నేర్చుకుంటున్నామన్నప్పుడు, స్టార్టింగ్లో నేర్చుకోవడానికి వెళ్తున్నాం అన్నప్పుడు మనం ఏం చేస్తాం, వేస్ట్ క్లాత్లు, పాత క్లాత్లు ఏవైనా తీసుకొని నేర్చుకుంటాం. కొంచెం నేర్చుకొని మన ఇంట్లో వాళ్ళకో ఎవరికో ఒక్కొక్క బ్లౌజ్ కుట్టగానే వస్తారండి చుట్టూ ఉండేవాళ్ళు. బ్లౌజ్ పీస్ తీసుకొని నాకు కుట్టుకొని తీసుకురా, బాగానే కుడుతున్నావు కదా, పర్వాలేదు కొంచెం అటు ఇటు అయినా అన్నట్టుగా తీసుకొస్తారు. ఎవరమైనా సర్లే ఇస్తున్నారు కదా అని తీసుకొని కుడతాం. కొంచెం అటు ఇటు అవుతుంది. ఖచ్చితంగా నేర్చుకోగానే రాదండి, చాలా ప్రాక్టీస్ చేయాలి, చాలా అనుభవం ఉండాలి, అలాగే ఎక్కడ మిస్టేక్ పోతుందనేది తెలియాలి, మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకోగలగాలి. ఇవన్నీ తీసుకుంటేనే బ్లౌజులైనా డ్రెస్సులైనా ఏదైనా కూడా స్టిచ్చింగ్ అనేది నీట్గా కుదురుతుందన్నమాట. స్టార్టింగ్లో అంతంత మాత్రంగా ఉంటుంది, ఇంకా అయినా పర్వాలేదని ఇస్తారు. కానీ తీరా నీట్గా నేర్చుకున్న తర్వాత వాళ్ళే ఇవ్వరండి అసలు, ఎందుకంటే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది ఇప్పుడైతే అని చెప్పేసి. ఇంకా ఎవరైనా ఇచ్చినా కూడా వంకలు పెట్టడం, ఇక్కడ అట్లా అయింది, ఇక్కడ ఇట్లా అయింది, ఇక్కడ లూజ్ అయింది, టైట్ అయిందని కొంచెం కూడా అడ్జస్ట్ కారనమాట. అలా అనేసరికి ఏమవుతుందంటే నేర్చుకునే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతారు. వామ్మో ఇంకా నాకు రాదేమో, నేను సరిగ్గా నాకు నేర్పించే వాళ్ళు సరిగ్గా నేర్పించలేరేమో, నేను ఇంతే ఇంకా నాకు వర్క్ రాదని చెప్పేసి మిషన్ మీద కూర్చోవడమే మానేస్తారనమాట చాలామంది. ఇంకా నాకు రాదులే, నాకు ఇది సెట్ కాదు, నాకు రాదు అని చెప్పేసి. కానీ అలా కాదు, మీరు ప్రాక్టీస్ చేయండి ఖచ్చితంగా. వేస్ట్ క్లాతులు తీసుకొనైనా సరే ఇంట్లో ఖాళీగా ఉండకుండా ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా వస్తుందన్నమాట. ముఖ్యంగా స్టిచ్చింగ్లో హార్డ్ ఏదైనా ఉందంటే నేను బ్లౌజ్ అనే చెప్తానన్నమాట. డ్రెస్సులు ఈజీగా ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఈజీగానే ఉంటాయన్నమాట. కానీ బ్లౌజ్ మాత్రం పర్ఫెక్ట్గా కుదరాలి, అద్దినట్టుగా కుదిరితేనే నీట్గా కనిపిస్తుంది. ఎక్కడ కొంచెం లూజ్ అయినా కూడా బ్లౌజు ఫిట్టింగ్, ఫినిషింగ్ రెండు పోతాయి. కాబట్టి బ్లౌజే ఎక్కువగా ప్రాక్టీస్ చేసేసుకోండి. రాని వాళ్ళు ఉంటే వదలకండి, మీకు రావట్లేదు కదా అని వదలకండి. ఒకటికి రెండు సార్లు వేస్ట్ క్లాత్ పైన కుట్టండి, కుడితే ఖచ్చితంగా వస్తుందన్నమాట. అలా నేర్చుకోవాలి. కొంతమంది ఏదో ఒకటి అనేస్తూ ఉంటారనమాట. కొంచెం బ్లౌజ్ టైట్ అయినా కూడా ఒక కుట్టు విప్పుకోవడానికి కూడా తెలిసినా కూడా, కుట్టు విప్పితే సెట్ అవుతుందని తెలిసినా కూడా మొత్తం పాడైపోయింది అనే మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికీ నేను కూడా ఫేస్ చేస్తూ ఉంటాను అనమాట. ఇన్ని కుట్టినా కూడా ఎవరో ఒకరు అలాంటి వాళ్ళు తలుగుతూ ఉంటారండి. వచ్చి ఏం చెప్తారంటే, బ్లౌజ్ మొత్తం పాడైపోయింది, మొన్న కుట్టింది, అసలు నేను వేసుకోవట్లేదు అంటారు. అసలు ఏమైంది తీసుకురండి, ఎందుకు అలా అయింది నేను చూస్తానన్న తర్వాత తీరా బ్లౌజ్ తెప్పించి వేసుకొని చూస్తే కొంచెం టైట్ అవ్వడమో లేదా కొంచెం లూజ్ అవ్వడమో అది కామన్, వాళ్ళు ఇచ్చే సైజుని బట్టి ఉంటుంది. కాబట్టి కొంచెం టైట్ లూజులు ఉన్నప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకొని వాళ్ళు వల్ల కూడా కొంతమంది స్టిచ్చింగ్ చేయలేరనమాట. ఎందుకంటే వాళ్ళు వచ్చి ఒక బ్లౌజ్ పట్టిస్తారు, ఎక్కడో ఒక దగ్గర కొంచెం లూజ్ అవుతుంది, ఇంకా బ్లౌజ్ పాడైపోయిందని ప్రచారం చేస్తారనమాట. దానివల్ల ఏంటంటే వీళ్ళు డిసప్పాయింట్ అయిపోతారు కుట్టేవాళ్ళు. వామ్మో ఇంకొకసారి బయట వాళ్ళ బట్టలే తీసుకోకూడదు, అసలు కుట్టకూడదు, నాకు రాదు ఇంకా అని. అలా కాదు, వాళ్ళని పిలిచి మీ ముందు వేసుకొని చూడమనండి, అప్పుడు తెలుస్తుంది ఎక్కడ ఏమైంది. నాకు ఇలాగే ఒక కస్టమర్ వచ్చిందండి, వర్కర్ కుట్టేటప్పుడు సైడ్ కుట్లు వేసేటప్పుడు ఒక సైడ్ కొంచెం లోపలికి వేసేసింది ఒక కుట్టు. తను బ్లౌజ్ వేసుకున్న తర్వాత నెక్ అనేది ఒకవైపు డీప్గా అవుతుంది, ఒకవైపు పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తను వచ్చేసి బ్లౌజ్ అంతా పాడైపోయింది, నేను అస్సలు వేసుకోవట్లేదని చెప్పింది. నాకు అర్థం కాలేదు. ఇంకా సర్లే ఒకసారి తీసుకురా నేను చూస్తానని చెప్పాను. తీసుకొచ్చిన తర్వాత తీరా వేసుకొని చూస్తే అప్పుడు అర్థమైందనమాట, బ్యాక్ సైడ్ ఒక సైడ్ కుట్టు అనేది లోపలికి వచ్చేసింది, ఒక సైడ్ కుట్టు అనేది కరెక్ట్గా ఉంది. ఆ లోపలికి వచ్చిన సైడ్ నెక్ అనేది కిందికి దిగిపోయి షేప్ అవుట్ అవుతుందన్నమాట. అప్పుడు చూసి ఈ సైడ్ కుట్లు విప్పదీసేసి మళ్ళీ కరెక్ట్గా వేసి చేస్తే సెట్ అయిపోయింది. వామ్మ ఇంత చిన్నదానికే నేను కూడా గమనించుకోలేదు కదా అంది. ఇలా ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరో ఏదో అన్నారని మనం వర్క్ చేయకుండా ఉండకూడదు, ప్రాక్టీస్ అనేది మానకూడదు అనమాట. ప్రాక్టీస్ చేస్తేనే ఇక్కడ వరకు వస్తాం కాబట్టి అంటూ ఉంటారండి చాలామంది. కొంతమంది అయితే ఎంత బాగా కుట్టినా ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారనమాట. మళ్ళీ రాకుండా ఉంటారంటే మళ్ళీ వస్తూ ఉంటారు. కానీ వాళ్ళకి అలవాటు అనమాట. ఎంత బాగా స్టిచ్ చేసి ఇచ్చినా బాగా కుట్టండి బాగా కుట్టండి అనే మాట కామన్గా వింటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా ఇంకా అలాగే ఉంటారనమాట. కాబట్టి మన బాధ్యత ఏంటి, కరెక్ట్గా కుట్టివ్వడం. ఏ టైలర్ అన్నా అవనివ్వండి, సగం సగం నేర్చుకున్న వాళ్ళైనా కొంచెం నేర్చుకున్న వాళ్ళైనా బ్లౌజ్ మాత్రమే కుట్టే వాళ్ళైనా కూడా అసలు ఎవరి బ్లౌజు తీసుకొని పాడు చేయాలనే ఉద్దేశం ఎవ్వరికీ ఉండదు. పర్ఫెక్ట్గా కుదిరింది బ్లౌజు, నాకు బాగా కుదిరిందంటే వాళ్ళకు ఎంత సంతోషంగా ఉంటుందో ఒక టైలర్కి మాత్రమే తెలుస్తుందన్నమాట.
చిన్న పొరపాటును కూడా భూతద్దంలో పెట్టి చూసి ఒక కుట్టు పట్టేదాన్ని కూడా ఇది సెట్ కాలేదు, అది కాలేదు, ఇది కాలేదని మాట్లాడే వాళ్ళని మీరు మైండ్కి తీసుకున్నారనుకోండి, మీరు ఎప్పుడు అక్కడే ఉంటారనమాట. మీరు ఇంకా స్టిచ్చింగ్ చేయలేరు, బయటి బట్టలు తీసుకోలేరు, కుట్టలేరు. ఇది మాత్రం నిజంగా జరిగేదే అనమాట. ఎందుకంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్కలాగా ఉంటుంది. చెప్పేటప్పుడు ఒకటి చెప్తారండి మోడలు, స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇది కాదంటారు, అలా ఉంటారనమాట. కాబట్టి ప్రతిదీ గమనించుకొని మనం క్లియర్గా ఉండి కొన్ని మన మిస్టేకా లేకపోతే మన కటింగ్ మిస్టేకా, నిజంగానే మిస్టేక్ ఉందా లేదా కొంచెం లూజ్ టైట్ల వల్ల వీళ్ళు ఇలా అంటున్నారా అనేది తెలుసుకుంటే మనం ముందుకు వెళ్ళొచ్చు అనమాట. లేదు వీళ్ళు ఇలా అన్నారు కదా అని చెప్పేసి మనం కుట్టడం మానేసి కూర్చుంటే మనకు వచ్చింది కూడా మర్చిపోతాం. ఇది నిజమా కాదా మీరు నిజంగా చూస్తున్న వాళ్ళైతే కామెంట్ చేయండి. కొంతమంది మాట్లాడే మాటలు, చెప్పే మాటలు వింటే మాత్రం మనం అక్కడే ఉంటాం కాబట్టి అలాంటి వాళ్ళని వదిలేస్తూ మనం ముందుకెళ్ళాలన్నమాట. నాకు నేను నిజంగా చెప్తున్నాను చూడండి, నా దగ్గరకు వర్క్ కోసం వచ్చింది ఒక ఆవిడ. నేను స్టిచ్ చేస్తున్నాను, ఆల్రెడీ నా చేతి నిండా వర్క్ ఉంది, నాకు వర్క్ ఇవ్వండి అని వచ్చింది. వచ్చిన తర్వాత ఏం మాట్లాడిందంటే, నిజంగా చెప్తున్నాను నేను ఇవ్వాలా వద్దా అని ఆలోచించాను. నా షాప్ ముందుకి వర్క్ ఇవ్వమని వచ్చినప్పుడు ఇద్దాంలే అని చెప్పేసి ఆలోచించిన తర్వాత మాట్లాడినంతసేపు మాట్లాడి ఏమందంటే, తను రోడ్డు మీద కూర్చుంటే ఎలా కుట్టిన బ్లౌజులు ఇస్తారనే మాట మాట్లాడింది. అటువంటప్పుడు నా దగ్గరికి ఎందుకు రావడం, వేరే వాళ్ళ దగ్గరికి అంటే వెళ్ళిపోవచ్చు కదా, నేను ఎలా పడితే అలా కుట్టిన బ్లౌజులు ఇస్తారు అంటే నన్ను ఇండైరెక్ట్గా అంటుందన్నమాట. అంటే నేను నేర్చుకున్నప్పటి నుంచి నన్ను చూసిన మనిషి, నాకంటే ముందు నేర్చుకున్న మనిషి వర్క్ లేక నా దగ్గరకు వచ్చింది. కానీ ఆ మాట అనేసరికి నేను ఇప్పటికీ మర్చిపోను అనమాట. ఇంకా నేను వర్క్ ఇవ్వకూడదని డిసైడ్ అయ్యాను. ఎందుకు ఇవ్వాలి, నేను ఎలా పడితే అలా కుడతాను అనే మాట అన్న తర్వాత కుడతారు కాబట్టి రోడ్డు మీద కూర్చుంటే ఎలా కుట్టినా ఇస్తారంట. అదే రోడ్డు మీద గొడవ చేసి మరీ మాట్లాడతారనమాట. మనం సెట్ చేయకపోతే బ్లౌజులు అనేది నీట్గా, బ్లౌజులైనా డ్రెస్సులైనా ఏవైనా కూడా అది అర్థం కానట్టుగా మూర్ఖంగా మాట్లాడిందనమాట. ఇంకా నేను వర్క్ ఇవ్వకూడదని డిసైడ్ అయ్యి వర్క్ ఇవ్వలేదు. మళ్ళీ వచ్చి అడిగింది, మళ్ళీ వచ్చి అడిగింది, కానీ నేను వర్క్ మాత్రం ఇవ్వలేదండి. ఎందుకంటే నాకు ఆ మాట గుర్తొస్తుంది. నాకు వర్క్ ఉందని చెప్పేసి ఈర్ష లేక ద్వేషమా నాకైతే తెలియలేదు, కానీ ఆ మాట నేను ఇప్పటికీ మర్చిపోలేను అనమాట. ఇలాంటి వాళ్ళనైతే ఖచ్చితంగా దూరం పెట్టాలి. మనం ఎంత బాగా వర్క్ చేసినా కూడా ఏదో ఒక వంక పెడుతూ ఉంటారనమాట. చెప్తున్నాను కదా, నేను నేర్చుకున్నప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇప్పటికి కూడా ఆవిడేం కుడుతుందిలే అనే ఫీలింగ్. మనకు ఒక బ్లౌజ్ ఇచ్చి చూడరు, ఒక డ్రెస్ ఇచ్చి చూడరు వాళ్ళు, కానీ దూరం నుంచే జడ్జి చేస్తారనమాట మనని. అలాంటి వాళ్ళతో దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఇంటి చుట్టూ ఉండేవాళ్ళు, మన చుట్టూ ఉండేవాళ్ళండి.
ఎంకరేజ్ చేయరు, కానీ వెనక్కి పట్టి లాగుతూ ఉంటారనమాట. ఏదైనా కుట్టించినా కూడా 12 వంకలు చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గర మీరు ఆగిపోకండి. నిజంగా మీ పరంగా మిస్టేక్ ఉంటే సెట్ చేసుకొని ముందుకెళ్ళండి. కానీ ఎవరో ఏదో అన్నారని చెప్పేసి, వాళ్ళు సెట్ అవ్వలేదన్నారు, వీళ్ళు సెట్ అవ్వలేదన్నారు అని చెప్పేసి ఆగిపోకండి. మీరు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. మీవి మీవి కుట్టుకొని వేసుకోండి, అప్పుడు మీకే తెలుస్తుందన్నమాట. కానీ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టుకుంటే మాత్రం మనం ఏ పని చేయలేము. అది మాత్రం పక్కాగా చెప్తాను నేను. ఒక మిషన్ వేసుకొని కూర్చుంటే కూడా ఏమొస్తుందని కూర్చుంది, ఏం కుడుతుందని కూర్చుంది, సరిగ్గా రాదులే, సరిగ్గా కుట్టదులే అని భ్రమలో బతికే వాళ్ళు చాలామందే ఉన్నారనమాట. కానీ మన టాలెంట్ మనకు తెలుసు, మనం చేస్తామా లేదా అనేది మనకు తెలిసి ఉండాలన్నమాట. ఇలాంటివన్నీ ఫేస్ చేశాను కాబట్టే చెప్తున్నానండి. నిజంగాను మనం రోజు ఏదైనా కూడా ప్రాక్టీస్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా మనం దూరం నుంచి చూస్తే అది కష్టంగానే అనిపిస్తుంది, మనం దాన్ని చేసి చూస్తే ఈజీగా అనిపిస్తుంది. రానప్పుడు ఏదైనా కష్టమే, వచ్చిన తర్వాత ప్రతిదీ ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇది కూడా అంతే అనమాట. కాబట్టి మీరు ఎవరైనా ఏదైనా ఒక మాట నొచ్చుకునేటట్టు ఈ టైలరింగ్లో అన్నా కూడా వదిలేసేయాలన్నమాట, మనసుకు తీసుకోకూడదు. కానీ కొన్ని మాటలు మర్చిపోలేమన్నమాట, ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా. కాబట్టి ఇలా ఉంటుంది ఈ ఫీల్డ్లో. కానీ మనము ప్రాక్టీస్ అనేది మానకూడదు అనమాట. ప్రాక్టీస్ అంటే రోజు స్టిచ్ చేయడం, ఒకటా లేదా రెండా అనేది మీ ఇష్టం. కానీ ఇంకా పట్టించుకున్న వాళ్ళు ఏదో ఒకటి వంక చెప్పారు కదా అని చెప్పి మాత్రం మీరు స్టిచ్చింగ్ ఆపొద్దండి. వాళ్ళు చెప్పేది నిజమా కాదా అనేది మీ ముందు బ్లౌజ్ వేసుకొని చూయించిన తర్వాత మీరు డిసైడ్ అవ్వండి. వాళ్ళకి నిజంగా మీరు కరెక్ట్గా కుట్టలేదనుకోండి, అప్పుడు మీరు రియలైజ్ అయ్యి ఎక్కడ మిస్టేక్ చేశామన్నది చూసుకోండి. అంతేకాని వాళ్ళు ఒక మాట అన్నారని చెప్పేసి మళ్ళీ వాళ్ళు వస్తే బ్లౌజులు తీసుకోకపోవడము, లేదంటే ఎవరైనా కుట్టమని ఇచ్చినా కూడా భయపడుతూ ఉండడం, ఇలాంటివి మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే ఏమీ కాదండి, మనం కొంచెం అర్థం చేసుకొని స్టిచ్ చేస్తే ఎలాంటి బ్లౌజ్ అయినా స్టిచ్ చేయొచ్చు. అది పెద్ద కష్టంగా ఏమీ ఉండదన్నమాట. ఇలా ఉంటుంది ఈ ఫీల్డ్లో. కానీ మిషన్ రాకపోయినా కూడా మనం మామూలుగా పీకో ఫాల్స్ వేసి, లేదంటే ఆల్ట్రేషన్ కుట్లు వేసి కూడా నెమ్మది నెమ్మదిగా నేర్చుకోవచ్చు అనమాట. మనం ఓన్లీ ఫాల్స్ కుట్టినా కూడా మనకి అమౌంట్ అనేది నెలకి ఎంతో కొంత వస్తుంది ఉంటుందండి. ఇలా మనం నెలకి రావాలి ఇంత అమౌంట్ అనుకుంటే మనకు డైరెక్ట్గా ఎవరు ఫాల్స్ వేయమని ఇవ్వరు కదా. ఏదైనా టైలర్ షాప్తో టైఅప్ అయి ఉండాలన్నమాట. ఎక్కడైనా బిజీగా మంచి ఏరియాలో మీ ఏరియాలో బిజీగా నడుస్తున్న టైలర్ షాప్ ఏదైనా ఉంటే వెళ్ళి అడగండి అక్కడికి, నాకు వర్క్ కావాలని చెప్పేసి. చెప్పలేం, బ్లౌజులైనా ఇవ్వచ్చు, లేదంటే ఫాల్స్ అయినా ఇవ్వచ్చు. ఇప్పుడు saree కుచ్చులు వేస్తున్నారు, అవైనా ఇవ్వచ్చు అనమాట. ఒక టైలర్ షాప్లో ఒక్కరే అన్ని వర్క్ చేయాలి, అక్కడే అన్ని వర్క్ అందరు చేసేయాలంటే కుదరదండి. కొన్ని ఇస్తూ ఉంటారనమాట. ఇలా ఫాల్స్ వేయడం, లేదంటే చేతి పని చేయడం, ఏదో ఒక వర్క్ బయటకి ఇస్తేనే వాళ్ళు కూడా అన్నీ స్టిచ్ చేయగలుగుతారనమాట. ఒక్కరే అన్నీ స్టిచ్ చేయాలంటే ఎక్కడి నుంచి అవుతుంది? ఫాల్స్ వేయడం కానీ, స్టిచ్చింగ్ కానీ, హెమ్మింగ్ కానీ ఇవన్నీ చేయలేం కదా. కాబట్టి అలా మీరు ఒక పాపులర్గా ఉన్న మీ ఏరియాలో పాపులర్గా ఉన్న టైలర్ షాప్కి వెళ్ళి మీరు వర్క్ తీసుకోవడం వల్ల మీరు వెళ్ళి రావడమో లేదా అక్కడికి వెళ్ళి స్టిచ్ చేయడం వల్ల కూడా మీకు కొంచెం పబ్లిసిటీ అనేది పెరుగుతుందన్నమాట. మీరు ఒకవేళ మీకు వీలుంటే అక్కడికి వెళ్ళి స్టిచ్ చేశారనుకోండి, అక్కడికి వచ్చే కస్టమర్స్ అందరు మిమ్మల్ని చూస్తారు కదా, చూసిన తర్వాత మీరు కూడా కుడతారన్నది వాళ్ళు అర్థం చేసుకొని చెప్పలే మీ దగ్గరకు కూడా రావచ్చు అనమాట. వర్క్ అనేది నిజంగా పెరుగుతుంది, పబ్లిక్ చూస్తూ ఉంటారు కదా మీరు కూడా స్టిచ్ చేసేది, అలా కూడా వర్క్ పెరుగుతుందన్నమాట. కానీ అలా ఇచ్చే వాళ్ళు ఉండాలండి, టైలర్ షాప్ వాళ్ళు మనకు వర్క్ ఇచ్చేటట్టుగా ఉండాలన్నమాట. ఇస్తారు ఖచ్చితంగా ఏదో ఒక టైంలో. ఒక్కసారి అడిగేసి పెట్టేసి మన నెంబర్ ఇచ్చేసి వచ్చామనుకోండి, ఏంటంటే వాళ్ళకు వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు సీజన్ టైంలో, పండగ టైంలో, అలాంటి టైంలో గుర్తొచ్చి కాల్స్ చేసి చెప్తూ ఉంటారు కదా, అలా జరగవచ్చు అని చెప్తున్నాను. ఎందుకంటే నేను చేస్తూ ఉంటాను కదా, అందుకని మేము స్టిచ్ చేసేది కాక, వర్కర్స్ ఉన్నప్పుడు మేము స్టిచ్ చేసేది కాక, ఫీజ్ వర్క్ ఇంట్లో కుట్టే వాళ్ళు ఎవరైనా అప్పుడప్పుడు నెంబర్ ఇచ్చే వాళ్ళకి కట్ చేసి పంపించడం అలాంటివి చేస్తూ ఉంటాను అనమాట వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు. అలాగే మీ చుట్టూ కూడా ఉన్నారేమో మీరు ఒక్కసారి చూసుకుంటారని చెప్పేసి గుర్తు చేస్తున్నాను అనమాట. ఏదో చిన్న సలహా, అంతకు మించి ఏం లేదు. కానీ స్టిచ్చింగ్లో కస్టమర్స్ వచ్చేసి ఏదో ఒక మాట అన్నారని చెప్పేసి మీరు మాత్రం కుట్టకుండా కూర్చోకండి. మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, దాన్ని సెట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అలా వెళ్తేనే ఈ ఫీల్డ్లో ఫ్యూచర్ ఉంటుందన్నమాట. లేదు ఇంకా నాకు రాదు, వాళ్ళు వచ్చి ఇలా అన్నారు, వీళ్ళు వచ్చి ఇలా అన్నారు, నేను ఇంకా తీసుకోను అని ఉంటే మీరు అక్కడే ఉంటారు, మీరు ఏది కొత్తది నేర్చుకోలేరు. కాబట్టి కొత్తగా నేర్చుకోవాలి, నాకంటూ ఒక పని ఉండాలి, నేనంటూ ఒక పని చేయాలి, ఖాళీగా ఉండకూడదు అనుకుంటే మాత్రం మీరు కొన్నిసార్లు కొంతమంది అన్నవి వదిలేసుకొని ముందుకు వెళ్ళాల్సిందే, లేదంటే కష్టమవుతుందన్నమాట. అంటే మనం అక్కడే ఉండిపోతాం, పెద్ద కష్టమేమీ కాదు, కాకపోతే మనకు వర్క్ పెరగదు, మనం వేరే వాళ్ళ వర్క్ తీసుకొని స్టిచ్ చేయగలిగేటంత కెపాసిటీ ఉండదన్నమాట. కొన్నిసార్లు భయపడకూడదండి, భయపడుతూ కూర్చుంటే ఏది జరగదన్నమాట. భయాన్ని తీసి పక్కన పెట్టేసి ముందడుగు వేసి చూడండి, అంతా మంచిగా జరుగుతుంది, తాడో పేడో అన్నట్టుగా ఉంటుందన్నమాట. అలా కాబట్టి కొంతమంది కస్టమర్స్కి తెలీదు టైట్ అవ్వడం, లూజ్ అవ్వడం, లేదా ఒక కుట్టు పడుతుందా, ఒక కుట్టు విప్పుకోవాలా తెలియక కూడా ఏదో ఒక మాట మొహాన్ని అనేస్తూ ఉంటారు. కాబట్టి మనం ముందు వేసుకొని చూసిన తర్వాత మిస్టేక్ ఉంటే మనం యాక్సెప్ట్ చేయాలి, మిస్టేక్ లేనప్పుడు ఇది అని చెప్పేసి సరిచేసి ఇవ్వాలి. ఆ కస్టమర్ మళ్ళీ ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుందన్నమాట. నాకు జరిగేవి, నేను రోజు పాటించేవి, నా విషయంలో జరిగేవి మీకు చెప్తున్నాను. నా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. మీకు ఎవరికైనా బోర్ కొడుతున్నాయి వీడియోస్ అంటే కూడా కామెంట్ చేయండి, నేను ఓన్లీ కటింగ్ స్టిచ్చింగ్ మాత్రం పెడతాను. లేదు మాకు కొంచెం కొంచెం మోటివేషన్గా ఉంది అనుకుంటే మాత్రం అది కూడా కామెంట్ చేసి చెప్పండి. నేను ఇంకా ప్రయత్నిస్తానన్నమాట మిమ్మల్ని మోటివేషన్ చేయడానికి. అలాగే నాకు కూడా మోటివేషన్గా ఉంటుందన్నమాట. మీకోసమనే కాదు, నాకు కూడా తృప్తిగా ఉంటుంది ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం నాకు చాలా అవసరం అనమాట. మీరు లైక్ చేయడం కూడా నాకు చాలా అవసరమే. నేను చెప్పే మాటలు మీకు ఎంతో కొంత యూజ్ అయ్యేటట్టుగా ఉన్నాయి, దీంట్లో నిజాలే ఉన్నాయి అనుకుంటే మాత్రం లైక్ చేయండి. అలాగే మీరు హైప్ ఆప్షన్ ఉందండి, ఎవ్వరు కూడా హైప్ మార్క్స్ అయితే ఇవ్వట్లేదు, అది కూడా ఇచ్చేస్తారని అనుకుంటున్నాను. కాబట్టి మీరు కూడా టైలరింగ్లో ఎదగాలని కోరుకుంటూ ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, నా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. చాలా చిన్న సైజ్ కాబట్టి ఫాస్ట్గా అయిపోయిందనమాట. కొంచెం పెద్ద సైజ్ వస్తేనే జాయింట్లు పడడం వల్ల లేట్ అవుతుంది, లేదంటే ఇలాంటి చిన్న సైజ్ వస్తే 35 మినిట్స్లో బ్లౌజ్ కంప్లీట్ చేసేస్తానండి. నేను ఆల్రెడీ మొత్తం జాయింట్లు వేసి పెట్టేసుకున్నాను అనమాట. అదంతా నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఫోన్ స్టోరేజ్ ఎక్కువైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి జాయింట్లు వేసేదంతా తీయలేదంటే లైనింగ్ మెయిన్ క్లాత్ అతికిచ్చేదైతే వీడియో తీయలేదు. ఫుల్ స్టిచ్చింగ్ వీడియో అయితే తీసాను చూడండి. కుట్టిన తర్వాత ఇలా రావాలన్నమాట మనకు సైడ్ కుట్లు. చూస్తున్నారు కదా, నడుం దగ్గర ఎగుడు దిగుడుగా లేకుండా చంక కింద ఇలా ప్లేస్ గుర్తొచ్చేటట్టుగా ఇలా నీట్గా స్టిచ్ చేస్తే బ్లౌజ్ చూడగానే తెలుస్తుంది ఇది సెట్ అవుతుందా లేదా అనేది. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేస్తే కస్టమర్ ఎటు వెళ్ళదు, మన దగ్గరికి రిటర్న్ అవుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇదైతే సాయంత్రం 6:30కి స్టిచ్చింగ్ చేశాను అనమాట. అందుకే మీకు కొంచెం లైటింగ్ తక్కువగా ఉండొచ్చు, లైట్ వెళ్తారు కదా, తక్కువగా ఉంటుంది. అయిపోయిందండి, ఆ రోజు వర్క్ అంతకే ముగిచ్చేసాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.